నిజంగా కేసీఆర్కి ఒక వాహనం ప్రచార రథం కూడా కొనే పరిస్థితులు అప్పుడు లేడా సార్? తెలంగాణ రాకముందు
ఆయన కారు కూడా లేదు కదా, కారు లేదు.
కారు కూడా లేదు.
రెహమాన్ కారు వాడేది ఇక్కడ.
రెహమాన్ ఎక్స్ఎమ్మెల్సీ జూబ్లీహిల్స్లో ప్రాతినిధ్యం వహిస్తుండే ఆయన గతంలో, ఖైరతాబాద్.
ఎక్స్ఎమ్మెల్సీ చనిపోయిండు ఆయన ఆయన చనిపోయిండు చనిపోయిండు ఆయన కారు వాడేది ఇక్కడ.
చనిపోయాడు కేసీఆర్ కారు కూడా లేదు.
కారు కూడా లేదు.
ఎప్పుడు ఎప్పుడు కొన్నాడు కారు అయినా? ఎప్పటి వరకు కారు లేదు.
ఆయన ముఖ్యమంత్రి అయినాక కారు ఉన్నది తప్ప అంతసేపు కారు లేదు ఆయనకు.
గతంలో మంత్రి, స్పీకరు
ఇవన్నీ ఉన్నా కూడా కారు అయితే లేదు, మంచి కారు అయితే లేదు, మంచి కారు అయితే లేదు, కారు లేదు.
మంచి కారు, ఒక సౌకర్యవంతమైన కారు లేదు,
రెహమాన్ కారులనే ఇక్కడ రెహమాన్ది ఇనో ఉండే, ఇనో ఉండే, ఆ ఇనోలో తిరిగేది. అది ముస్లింలకు పచ్చ కలరు ఉంటుంది కదా, అందులో తిరిగేది.
అవును, గ్రీన్ కలర్,
వరంగల్లో కూడా బాగా ఇది సెంటర్, వరంగల్ సెంటర్ కూడా ఉద్యమానికి సెంటర్, ఉద్యమానికి సెంటర్, పోరాటాల గడ్డ కాబట్టి అక్కడికి వస్తే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి కార్లు వచ్చేది అక్కడికి వస్తే కారు.
ముస్లింలు పోరాటాల గడ్డ,
తర్వాత సరే ఉద్యమంలో ఆయన ఇల్లు కూడా అసంపూర్తిగానే ఉండే ఉద్యమం అప్పుడు, నందినగర్ ఇల్లు అప్పుడు ఇసుక ఉండే, ఇసుక మీదనే మేము కూర్చొని మాట్లాడుకుంటుండేది.
ఇక్కడ ఈ నంది నందినగర్ ఇల్లా? ఓకే. ఎవరెవరు మీరు?
మేము అందరం చాలామంది, కేసీఆర్, నేను, విజయరామారావు, మా గాదె ఇన్నయ్య గారు, మా వరంగల్ బిడ్డలే అందరూ, మా మందాడి సత్యనారాయణ గారు, మందాడి సత్యనారాయణ గారు, మా రావు అమరేందర్ రెడ్డి గారు, స్వర్గీయ కోల జనార్దన్ గారు, మేమందరం బీజేపీ దానిలోంచి వచ్చినాం.
కేసీఆర్. ఓకే, అవునవును, వరంగలే.
సిపిఐలో మా జన్ను జకారియా గారు, వినోద్ గారు, మా శోభన్ బాబు, వీళ్ళందరూ వరంగల్ వాళ్ళే, వాళ్ళు సిపిఐలు ఉండ్రి. గాదేనయ్య గారు విప్లవ పార్టీలో పనిచేసారు. అందరం ఆ నుంచే ఎక్కువ ప్రాధాన్యత వహించినాం, ఫుల్ టైం పనిచేసినాం కూడా.
అసలు అప్పటికి కేసీఆర్ ఆర్థిక పరిస్థితి ఏం బాగాలేదు.
ఆర్థికంగా ఆయనకు ఎన్నడూ ఏం ఉన్నదో లేదో తెలియదు మాకు, కానీ ఆనాడు లేదు. కానీ ఉద్యమ పటిష్టత కోసం మాత్రం ఆయన ఎదురైన మూటలు ఇడిపించేది, ఎవరి జేబులైనా చేయబెట్టి నడిపించేది. కానీ పని ఆగకపోయేది, పని ఆగకపోయేది.
మిమ్మల్ని అందరినీ పంపిస్తుండే, పైసలకు పంపిస్తుండే మిమ్మల్ని అందరినీ.
పైసల కంటే ఇప్పుడు ఇంకా వినోద్ గారు ఉంటారు, మాజీ ఎంపీ వినోద్ గారు, వాళ్ళ కుటుంబం కూడా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉన్న కుటుంబం.
ఎవడు ఎంపీ, మాజీ ఎంపీ, స్ట్రాంగ్ ఉంది.
వాళ్ళు ఏం చేసేదో తెలియదు, కానీ మా దగ్గర కూడా ఏం డబ్బులు లేకుండా, కానీ మేము డబ్బులు ఆయననైతే ఎన్నడూ అడగలేదు, డబ్బులు మేము ఎన్నడూ అడగలేదు ఆయన.
ఓకే, సో రొటేషన్ చేస్తుండే, డబ్బులు లేకపోయినా కూడా ఎవరి దగ్గరకునో నడుస్తుండే.
పని అయితే నడు పని నడవాలి, పని నడవాలి.
అయితే చిన్న శ్రీశైలం యాదవ్ అప్పుడు వాహనం ఇప్పించిండా, ఈయన ఇప్పించిండా గిఫ్ట్గా ఆ కేసీఆర్ అడిగిండా?
అంటే ఆనాడు ప్రజారథం కావాలనేది, ఆ గులాబీ కలర్ ప్రచార రథం కావాలనేది ఆయన ఒక ఆలోచన.
అదే నా ఫస్ట్ ప్రచార రథం, అదే అప్పటి వరకు లేదు టీఆర్ఎస్కి ప్రచార రథమే లేదు, శ్రీశైలం యాదవే.
ఆ ప్రచారథం అదే అప్పటి వరకు లేదు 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 ఆఫీసులు కూడా లేదు కదా, ఆఫీస్ ఊర్లు కూడా లేదు అప్పటి వరకు.
ఏనో సికింద్రాబాద్ దగ్గర ఒక ఆఫీస్ ఉండే,
ఉండే ఆఫీస్ మొట్టమొదలమో ఆయనది కాదు, ఇక్కడ మన దాంట్లో ఉండేది అది ఇది వల్ల ఆ జల దృశ్యం దాన్ని వాడుకున్నాం.
మారేడుపల్లె జల దృశ్యం అంటారా? అది కొండ లక్ష్మణ్ బాబుజీ ఇచ్చిందంట.
కొండ లక్ష్మణ్ బాపూజీ దాంతో ఆయన ఇల్లు సొంత ఇల్లు.
ఆయన ఇల్లు అంట కదా అది.
ఆయన కూడా ఆయన ఎఫ్టీఎల్లో కట్టుకున్నాడు, ఆయన కూడా ఎఫ్టీఎల్లో కట్టుకున్నాడు.
అవును
ఆ జల దృశ్యంలో ఇది దీని యొక్క జననం జరిగింది, అన్నే జరిగింది.
అంతే.
దాని తర్వాతకి ఇక్కడ ఒకటి తీసుకున్నాడు, బంజారా హిల్స్లోనే ఒక ఇల్లు తీసుకున్నాడు.
ఓకే.
ఆ ఇంట్లో నడిపేది వినోద్ గారు ఆఫీసు.
ఓకే
వినోద్ గారు ఆఫీసును కూడా బాగా వాడుకునేది తప్ప ఈయనకు సొంత వాహనం ఆనాడు లేదు లేదు.
లేదు. సో కేసీఆర్కి టిఆర్ఎస్ పార్టీకి మొట్టమొదటి ప్రచార రథం చిన్న శ్రీశైలం యాదవ్ ఇప్పించిన ప్రచార రథమే.
ఆయన ప్రచారం, ఆయన కార్పొరేషన్లో ఇద్దరు భార్యాభర్తలు టికెట్ ఇచ్చాడు టికెట్ ఇచ్చాడు.
అవును, టికెట్ ఇచ్చారు. కానీ ఇప్పుడు వాళ్ళ కొడుకునే రౌడీ షీటర్ అని, చిన్న శ్రీశైలం యాదవ్ని రౌడీ షీటర్ అని బాగా టీఆర్ఎస్ వాళ్ళు ప్రచారం చేస్తారు కదా, ఏమంటారు?
ఇప్పుడు అంటలేడు, బంద్ అయ్యండి. మొన్న మొన్న నేను అన్ని ప్రూఫ్లు చూపెట్టినా, బంద్ చేసాడు.
కేటీఆర్ బంద్ చేసిండంటారా?
నేను అన్ని ప్రూఫ్స్ చూపెట్టినా.
ఇప్పించింది.
ప్రచారథం అని అంటేనో మేమే సాక్ష్యం.
ఓకే.
దాని తర్వాత అందరికీ ఈ ఒడిబియ్యం ఏది బేలంతలకు శ్రీమంతాలు శ్రీమంతం చేసినది వాళ్ళకు ఇంటర్నేషనల్ సర్టిఫికెట్ ఇచ్చారు.
శ్రీమంతం శ్రీమంతం. ఓకే.
అనేకం మొన్న వాళ్ళు చేసిన, అంతకంటే ముందటి నుంచి చేస్తాను వాళ్ళు, ఎన్నట్టు ఎన్నటి నుంచో చేస్తాను వాళ్ళు.
ఎప్పుడు చేసింది? మొన్న చేసిందా? గతంలో కూడా చేయడం. ఒక మంచి కార్యక్రమం.
వికలాంగులకు చేసింది అనేక కార్యక్రమాలు. నాలుగైదు నా దగ్గరికి శ్రీశైలం యాదవ్ గారు మాకు బంధువు.
ఓకే.
ఏదన్నా మిమ్మల్ని నువ్వు అట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? ఇప్పుడు ఆయన మాట్లాడతాడు, మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? ఉన్నాయా అని నాకు అవన్నీ పంపిండు. పంపితే నేను పిఎంఆర్ టీవీ ముందట చూపెట్టిన అవన్నీ. నువ్వు ఎందుకు మాట్లాడతావు ఇటువంటి బాలను బజార్ రౌడీలను ఎందుకు మాట్లాడతావు? వాళ్ళకి ఇదంతా చేసిండ్రు కదా, నువ్వు కనుక్కో, కనుక్కొని మాట్లాడు. ఇప్పుడు అన్ని విధాల సౌకర్యాలు ఉన్నోడు ఇంట్లోనే తింటాడు కదనే, బాదారు పోయి తిండితోడు పేదోడే కదా, పేదోడే కదా.
అంతే. అవును అవును.
మీకు రేపటి నుంచి ఇడ్లీ బండ్లు నడవయి, ఆయన గెలిస్తే ఇడ్లీ బండ్లు నడవయి అంటే పేదోడిని గంత హీనాతీనంగా మాట్లాడచ్చునా?
చాయ్ బండ్లు నడవాయి.
పేదోడే కదా బయటికి పోయి ఛాయ్ తాగేది, గరీబ్ వాడు కదా బయటికి పోయి ఇస్త్రీ చేయించుకునేది.
అవును అవును.
వాడు తువ్వాల కట్టుకుంటాడు, ఓ లుంగి కట్టుకుంటాడు, ఒక ఒక్క అంగి ఒక దోతి ఉంటుంది, ఒక అంగి ఒక లాగుంటుంది, దాన్ని పోయి ఇస్త్రీ చేయించుకుంటాడు. రేపటి నుంచి మీకు ఇస్త్రీ పైసలకు ఇయ్యడు, వాళ్ళందరూ బజార్ రౌడీలు అని మాట్లాడేది ఈనాతీనం కదా. నేను అవన్నీ చూపెట్టినా, నా అవన్నీ చూపెట్టినా. నేను బీజేపీ పార్టీ, నేను ఆయనకేం సరెండర్ కాదు.
ఓకే.
కానీ మా కులపోని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా అంటే నాకు కొంచెం బాధ ఉంటుందా ఉండదా? కులపోడా సుట్టపోడా?
ఇక అప్పటి నుంచి దగ్గరగా చూసిర్రు మీరు కేసీఆర్ ఏంది.
అరే ఎన్నటి నుంచో చూస్తే ఇయ్యాలన్నా నిన్న నమ్మే పైసలు లేకపోతే అరే శ్రీశైలం అన్న దగ్గర పోయి అడకరా పోవే, నేను చెప్పినట్టు అడకరా పోవే అంటే ఎన్నిసార్లు అడక్కపోతుంది.
ఓ రోజు కేసీఆర్ చెప్తేనా?
కేసీఆర్ చెప్తే ఫోన్ చేసి చెప్పేది, ఫోన్ చేసి చెప్పేది ఎవరన్నా పంపిస్తా అని చెప్పేది.
ఇదే చిన్న శ్రీశైలం యాదవ్ దగ్గరికి.
రాజనంటే ఇక రాజన రాజన నేను రాజనత్తాండి నేను ఏం చెప్పాలి, రాజన మీరు దగ్గర బంధువులేనని పంపేది.
అనేక సార్లు ఎన్నిసార్లు అవసరం ఉన్నప్పుడే, అవసరం ఉన్నప్పుడే.
ఎన్నిసార్లు తీసుకోయారు డబ్బులు అట్లా?
ఇంకా కేకే మహేందర్ రెడ్డి ఉండే, ఆయన ఇల్లు జలగడికి పెట్టిండు.
అవును, ఆయన ఇల్లు
జలగడికి అంటే మా తెలంగాణలో అంటారు,
మొత్తము తుడిచిపెట్టేసి డబ్బులు
తుడిచిపెట్టేసి. ఆయన టికెట్ ఇవ్వకపోతే నీ కొడుకు
కొడుకు సిరిసిల్ల కొడుకు కొడుకు వల్లనేనా?
కొడుకు
కొడుకు కోసమే, ఎవరు
కొడుకు కోసం. ఈటల రాజేందర్ తర్వాత పార్టీలోకి వచ్చాడు.
అవును,
కొద్ది రోజుల తర్వాత ఈటల రాజేందర్ ఈటల రాజేందర్ గారు వంద ఎకరాలు అమ్మిండు.
ఇదే
వంద ఎకరాలు అమ్మి పెట్టిండు
కేసీఆర్ కోసం, టీఆర్ఎస్ కోసం.
టీఆర్ఎస్ బలోపేతానికి ఒక వంద ఎకరాలు అమ్మి పెట్టిండు
ఈటల రాజేందర్.
రాత్రిలు మీటింగ్ అయ్యేది, ఏది రాత్రిలు మీటింగ్ అయ్యేది. తెల్లార వరకు కారు వేసుకున్నవాడు, లారీ వేసుకున్నవాడు, పది మందిని పట్టుకున్నవాడు, ఆటోలు పట్టుకున్నవాడు వచ్చేది పైసల కోసం.
పైసల కోసం.
పైనుంచి కింది కూడా దిగకపోయేది కేసీఆర్, పైనుంచి మెట్లు దిగకపోయేది. నేనే ఆ సంతోష్ తోటరే రాజేంద్ర నాకు ఫోన్ కొట్టవా అంటే ఆ ఫోన్ చేస్తే రాజేంద్ర నచ్చి కింద ఇవ్వని వానికి ఇవ్వని వానికి ఏమి ఇవ్వాలో ఇచ్చి ఆయన మీది కూడా రాకపోయేది.
ఏ రాజేంద్ర అన్న?
ఈటల రాజేందర్.
ఓకే, ఈటల రాజేందర్.
ఈటల రాజేందరు అందరి పైసలు ఇచ్చి పంపించినాక వాళ్ళందరూ ఎక్కడోళ్ళు అక్కడ పోయినాక ఈయన మెట్లు దిగేది. అప్పుడు పోయిండు అన్న ఎవరు లేరయ్యి అందరూ పైసలు ఇచ్చేసిండు అన్న, గప్పుడు మెట్లు దిగి తను తినేది. అట్లుండే పరిస్థితులల్లా. కానీ ఏది ఎట్లున్నా కూడా ఉద్యమాన్ని మాత్రం నడిపిండ
కేసీఆర్.
ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా
మీలాంటి వాళ్ళని ఈటల రాజేందర్ లాంటి వాళ్ళని అందరినీ పెట్టుకుని నడిపి
అందరినీ పురికొల్పి అందరినీ కార్యోన్ముఖులను చేసేది. అందరు నిష్ఠాతులే, పార్టీలలో పనిచేసిన నిష్ఠాతులే. ఇప్పుడు ఈటల రాజేందర్ గారు ఆనాడు వామపక్ష భావజాలం ఉన్నోడు, ఆనాడు ఆయన ఎస్ఎఫ్ఐలో పనిచేసినోడు.
అవును.
ఇప్పుడు మా
మొత్తం అపోజిట్ భావజాలం ఉన్న పార్టీలో చేరిండు
వినోద్ వినోద్ గారు, వీళ్ళందరూ మా జన్ను జకారియా వీళ్ళందరూ సిపిఐ బ్యాచ్ నుంచి వచ్చిండ్రు. మా శోభన్ బాబు సిపిఐ దాని నుంచి వచ్చిండు. మేము బీజేపీ నుంచి మందాడి సత్యనారాయణ రెడ్డి, నేను, రావు అమరేందర్ రెడ్డి, స్వర్గీయ కోల జనార్దన్ గారు, మేమందరం బీజేపీ నుంచి వచ్చినాం.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పిన డబ్బుల విషయం అప్పటికైనా మంత్రి అయిందా? మంత్రి అయిన తర్వాత మంత్రి కాకముందు ఇదంతా మంత్రి అయిపోయిండొచ్చు అప్పటికి, టీఆర్ఎస్ పార్టీ పెట్టినాక కదా ఇదంతా.
టీఆర్ఎస్ పార్టీ పెట్టినాకనే ఇదంతా.
కానీ ఆ ఆర్థిక పరిస్థితి అట్లుండి నాయకత్వం ఉన్నా కూడా మళ్ళీ అందరు ఎట్లా నమ్మిరు ఆయన దగ్గర డబ్బులు లేవు, పెట్టడానికి డబ్బులు లేనప్పుడు కేసీఆర్ నాయకత్వం ఎట్లా కోరుకున్నారు?
ఆత్మవిశ్వాసాన్ని మీద మాత్రం నమ్మకం ఉండేది.
మీకు నమ్మకం ఉంది అప్పటికే ఒక మంత్రిగా చేసిండు,
మంత్రిగా చేసిండు. పోతే ఆయన ఎవరినైనా పరిశీలించేది, ఎవరి మాట అయినా వినేది, లేకపోతే ఆయన చెప్తాడు వింటాడు. అంటే ఉద్యమాన్ని ఎట్లా నడుపుకోపోవాలి, ఉద్యమాన్ని ఎట్లా నడపాలి.
అవును.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.